Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆయనను ఘనపరచడానికి, మిమ్మను ఆరాధించడానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం కదా. ఈ పరిశుద్ధ దినాన్ని ఆయన పరిశుద్ధంగా ఘనపరచాలి, ఆయన నామాన్ని హెచ్చించాలి. అన్ని విషయాలలో కూడా సర్వశక్తుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు మన జీవితాలలో నుండి ఆయనకి చెల్లించవలసిన అవసరం మనకుంది. ఆ అవకాశం దేవుడిచ్చాడు కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. సో దేవుని వాక్యంలో నుండి మనం గమనించినప్పుడు కీర్తన గ్రంథము 99వ కీర్తన మనం చూసినట్లయితే చాలా విషయాలు అక్కడ 99వ కీర్తనలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు, యెహోవాను ఘనపరచుడి, యెహోవాకు సాగిలపడుడి, యెహోవా మనకు ఉత్తరమిచ్చుచున్నాడు, యెహోవా మన క్రియలను బట్టి మనకు ప్రతీకారము చేయువాడు, యెహోవా పాపమును పరిహరించు దేవుడై ఉన్నాడు. కాబట్టి మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి. సో మన దేవుడు ఎటువంటి వాడు, ఎలాంటి శక్తిమంతుడు, ఎలాంటి కార్యాలు చేయాలి, మనం ఎలాగ ఆయన్ని ఘనపరచాలి అనే విషయాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజమే, యెహోవా పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము కూడా లేదు, ఆయనను తప్పు పట్టగలిగిన వారు ఎవరు లేరు. యెహోవా పరిశుద్ధుడు. ఆయన మన యథార్థతను బట్టి ఆయన మనలను ప్రేమిస్తూ ఉంటాడు. అలాగే యథార్థతను బట్టి రాజును స్థిరపరుస్తూ ఉంటాడు. ఆయన మన యథార్థతను బట్టి ఆయన మన పట్ల ఎన్నో కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. సో ఆయన న్యాయ విధులను, ఆయన ఏ పని చేసినా న్యాయంగా తన కార్యాలన్నిటినీ కూడా జరిగించువాడిగా ఉన్నాడు. కాబట్టి యెహోవాను మనము మన దేవుడైన యెహోవాను ఘనపరచాలి. ఎలా ఘనపరచాలి? మన యథార్థత ద్వారా, మన భక్తి ద్వారా, దేవునికి మనము అందుబాటులో ఉండుట ద్వారా, దేవుడు మనకిచ్చిన అవకాశములను సద్వినియోగం చేసుకునుట ద్వారా, దేవుడు మనకిచ్చిన ప్రతి టాలెంట్ను తిరిగి దేవుని కొరకు మనము ఉపయోగించుట ద్వారా దేవుడు మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి మనము మన దేవుడైన యెహోవాను ఆయన సన్నిధికి వెళ్ళుట, ఆయనను మనస్ఫూర్తిగా మనం ప్రేమించడంలో మనం ఆయన ఘనపరుస్తూ ఉంటాం. అంటే మన భక్తి జీవితం ద్వారా కూడా మనం ఆయన్ని ఘనపరచవచ్చు. ఆయన మన పట్ల చేసిన మేళ్లను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా ఆయన ఘనపరచవచ్చు. కృతజ్ఞత అర్పణలు ఇచ్చుట ద్వారా దేవుని మనము ఘనపరచవచ్చు. అంతేకాదు, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడాలంట. సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు కదా, సో అలా సాగిలపడి ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చెప్పి దేవుని మనము ఘనపరచవలసిన వారమై ఉన్నాం. అంతేకాదు, మనం మొర్ర పెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరమిస్తూ ఉంటాడు. అంతేకాకుండా మన పాపములన్నిటినీ కూడా ఆయన పరిహరించుచున్న దేవుడు కదా. ప్రతి ఒక్కరూ మోక్షం వెళ్ళాలని ఎన్నో పుణ్యకార్యాలు మనం చేస్తూ ఉంటాం. లక్షల లక్షలు మనం ఖర్చు పెడుతూ ఉంటాం. ఎన్నో పుణ్యకార్యాలు మనం చేస్తూ ఉంటాం. కారణం ఏంటి అంటే మన పాపములు పరిహరించబడి మన మోక్షానికి వెళ్ళాలని. సో సర్వోన్నతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు మన పాపములన్నిటినీ కూడా ఆయన పరిష్కరిస్తూ ఉన్నాడు. మన పాపములన్నిటినీ కూడా ఆయన పరిహరిస్తూ ఉన్నాడు. సో దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మన జీవితాలలో ఉన్న సమస్త మలినాన్ని కూడా ఆయన తీసివేసి ఆయన మనల్ని పరిశుద్ధపరుస్తూ ఉన్నారు, పవిత్రపరుస్తూ ఉన్నారు, పరిహరిస్తూ ఉన్నారు. సో దేవుడు మన జీవితాల్లో చేస్తున్న మేళ్ళన్నిటిని బట్టి మనము తిరిగి ఆయనను, పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆయనను ఘనపరచాలి. ఆయనకు సాష్టాంగపడి సాగిలపడి ఆయనను మనము ఆరాధించాలి. కాబట్టి అట్టి విధంగా మరి పరిశుద్ధ దినాన్ని వేరే వేరే పనులు ఏమీ మనం పెట్టుకోకుండా ఫస్ట్ ఆరాధనకే మనం వెళ్ళిపోయామనుకోండి, తర్వాత మన పనులు ఎన్నైనా సరే మనం చక్కబట్టుకోవచ్చు. కొన్ని కొన్ని చర్చెస్లో ఫస్ట్ ఆరాధన, సెకండ్ ఆరాధన ఇలా ఉంటూ ఉంటాయి. సో పెందలకడే దేవుని దగ్గరికి వెళ్ళిపోయి ఆ ఉదయకాలమే దేవుని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, ఆయనకు సాగిలపడి, ఆయనకు కృతజ్ఞత అర్పణలు చెల్లించి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆ విధంగా ఆయనను ఆరాధించి, ఘనపరిచి సాగిలపడినప్పుడు దేవుడు ఎప్పుడు కూడా రుణపడి ఉండే దేవుడు కాడు. మనం చేసిన మన యొక్క వినయ విధేయతను బట్టి, మన యొక్క భక్తి శ్రద్ధలను బట్టి తగిన దీవెన, తగిన ఆశీర్వాదము ఆయన మనకు అనుగ్రహిస్తూనే ఉంటారు. సో అట్టి కార్యాలు దేవుడు మీ జీవితంలో చేశాడు కాబట్టి మీరు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతగా పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఆయన ఆరాధించి ఘనపరచవలసిన ఆ పరిస్థితి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అది అలవాటు చేసుకోవాలి. అటు విధంగా దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు స్తోత్రాలు నాయన. మీరు మేము మొర్రపెట్టినప్పుడు మాకు జవాబిచ్చే దేవుడివి, మేఘములలో నుండి మాతో మీరు మాట్లాడుచున్న దేవుడివి నాయన, మా పాపములన్నిటినీ కూడా పరిష్కరించుచున్న దేవుడివి తండ్రి. నీతి న్యాయములను మీరు ప్రేమించుచున్న దేవుడు అయ్యా నాయన. నీవు న్యాయమును ప్రేమించి రాజులను స్థిరపరిచే దేవుడు తండ్రి. నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. మా తప్పిదాలు దోషాలన్నీ క్షమించి మా పాపలను పరిహరిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ నైనా, నీ బిడ్డలైన వారు, మిమ్మల్ని ప్రేమించేవారు ఎవ్వరూ ఎండ్లలో ఉండకుండా మిమ్మల్ని ఆరాధించుటకు మీ ఇంటికి వచ్చినట్లుగా, మిమ్మల్ని ఘనపరుచున్నట్లుగా నీ కృప ప్రతి ఒక్కరికి వారి కుటుంబాలన్నిటికీ మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దని చెప్పండి. దేవుని కృప నిత్యము మీతోనే ఉన్నది కాబట్టి దేవుని ఎప్పుడు ఘనపరచండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.